ఓకే, మనలోకి అది చేసి చూపిద్దాం ఇక. డాడీ ఉడికింది, ఎట్లా ఉడికింది చూడండి. ఇగో అబ్బబ్బబ్బ కమ్మ వాసన వస్తుందిరా వారే. అబ్బా. Hello guys, welcome back to the another video. Guys, ఇవాళ పొద్దున్న నుంచి వర్షం పడుతుంది. రీసెంట్గా కమ్యూనిటీ పోస్ట్లో మన గణపతి గణేష్ ఐడల్ ట్రాన్స్పోర్టింగ్ ఆగమన్ వీడియోస్ పెట్టమంటే పోస్ట్ చేసిన కదా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది పెట్టమని. వర్షం పడుతుంది, వెళ్దామంటే కోర్టులో వెళ్దామంటే, అందుకే మేము ఇక్కడ ఇంట్లో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చల్ల వెదర్ చల్ల ఉందని చెప్పి మనం ఆనియన్స్ వాడే ఉల్లిపాయ వడలు చేస్తున్నాం. చూద్దాం, వీడియో అయితే షూట్ చేసి తిని చేసేద్దాం, ఓకేనా? చలో అయితే గాయస్, కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఉల్లిపాయలు, కారం, ఉప్పు, మసాలాలు, అట్లనే కొంచెం మిర్చి, కొత్తిమీర, కళ్యమాక్, అలాగే ఆనియన్స్, ఇంకేమున్నాయబ్బా, కొంచెం ఆయిల్, ఇవి ఉంటాయిగా అన్నీ. డైరెక్ట్ ఒక స్పీడ్ రప్పన టైం స్లాబ్ పెట్టేస్తా, అన్నీ కటింగ్ చేసినాయి. ఎందుకంటే లాగ్ కావద్దు మనకు. డైరెక్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మనం టేస్ట్ చేద్దాం, ఓకేనా? చలో. అబ్బా ఫ్రెండ్స్, ఆనియన్స్ కట్ చేయగానే మొత్తం కళ్ళకి నీళ్ళు వెళ్తున్నాయి. ఓకే, ఈ మొత్తం మిక్సింగ్ ప్రాసెస్ చేద్దాం ఇప్పుడు మొత్తం, ఓకేనా? కళ్ళమంటున్నాయి. మంచిగా శనగపిండి, బియ్యపిండి తెచ్చారు, మైదాపిండి మొత్తం అన్నీ మిక్స్ చేసేద్దాం, ఓకేనా? గాయస్, ఇప్పుడైతే ఇక అన్నీ మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ ఆనియన్స్ కమ్, ఎందుకంటే ముగ్గురం ఉన్నాం కాబట్టి రామదాస్ గాడు, కొండడు, కన్నయ్య గాడు. కొన్ని చిన్న చిన్న కటింగ్ చేసిన మిర్చీలు అన్నీ మిక్స్ చేసుకోవాలి, కల చేసుకోవాలి. తర్వాత తగినంత శనగపిండి, అట్లనే కొంచెం మైదాపిండి తగినంత. తెలుసు కదా గాయస్, ఎందుకంటే మాకు ఎట్లా అంటే మనోళ్ళు బజ్జీలు బజ్జీలు అని సాగుకొడుతారు. ఇద్దరు ముగ్గురు మందం మంచికి నాలుగు తిందామని చెప్పి ఎత్తున్నాం. తర్వాత కొంచెం ఉప్పు, అట్లనే కొంచెం తగినంత కారం. ఆల్రెడీ మిర్చి చేసినాం కాబట్టి కారం తక్కువ వేస్తున్నాం.
అట్లనే కొంచెము తగినంత ధనియాల పొడి, అట్లనే కొంచెం పసుపు. ఇక మంచిగా ఏం చేయాలంటే ఆల్రెడీ ఆనియన్స్లో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి గట్టిగా మనకు తగినంత బలంతో వత్తాలి ఇక, ఎందుకంటే దాంతో మెత్త అయిపోతాయి. ఒకవేళ కాకుంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. చూసిరుగా గైస్, కొంచెం వాటర్ పోసుకుందాం. ఏదో కొత్త కొత్త ట్రై చేస్తున్నాం కదా. యాక్చువల్గా బయటకు వెళ్దాం అనుకున్నాం, ఇక తెలుసు కదా మన వానదేవుడు వచ్చేసి స్టాప్ చేసిండు. కొన్ని వాటర్ పోసుకున్నాం. చూడండి గైస్ చూడండి, నేను చెప్పినట్టు గట్టి అయిపోయింది చూడండి. ఎంత గట్టిగా ఉందంటే మనకేంటంటే వడలు కాబట్టి ఇక కన్సిస్టెంట్, ఎంత కన్సిస్టెంట్ ఉంటేనే మనకు వడ అవుతుంది, లేకుంటే కాదు. ఓకే, కొంచెం ఒక్క 15 నిమిషాలు మ్యాగ్నెట్ కావాలి, ఎందుకంటే మ్యాగ్నెట్ అయితేనే మాకు వడ అనేది మంచిగా సాఫ్ట్ వస్తుంది. ఓకే, ఈ మ్యాగ్నెట్ అయ్యేలోపు మనమైతే ఆయిల్ వేడి వేసుకుందాం. ఓకేనా, చలో. చూసారు కదా, మొన్న రీసెంట్గా తీసుకున్న ఆయిల్ డబ్బు ఉంది చూడండి, ఒక గింత తగ్గింది, ఇంకా మస్తు ఉన్నాయి. ఇలా మంచిగా కరకరలాడే ఉల్లిగడ్డ వడలు చేసుకుంటున్నాం. డాడీ చూడరా సార్, తోయలా గోలాలి కదా సార్గా.
ఓ మత్తు అవుతుంది. చాలు చాలు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మనది మొత్తం జెన్యున్ కంటెంట్. ఓకేనా, కొంచెం సపోర్ట్ చేయండి గైస్, ఎట్లా ఉండదు. ఓకే గైస్, దగ్గర దగ్గర మధ్యలో దుకాణంలోకైనాము. ఈ ఆయిల్ అయితే వేడెక్కని ఇప్పుడైతే మ్యాగ్నేషన్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని వడలకు వేసుకొని ఈ ప్లేట్లు వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ గరంగా వేయచ్చు అలా. ఇక వడలు కావాలంటే కొంచెం ఆయిల్ చేతికి ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే పిండి చేతిలో కంటకుండా నేను చెప్పే విధంగా కొంచెం ఆయిల్ రాసుకున్న చేతికి. చూడండి గైస్, ఆయిల్ రాసుకున్న చేతులకైతే, ఎందుకంటే అంటకుండా చూడండి. ఇప్పుడైతే మనం వడలు చేద్దాం. నాకు వీటిని చూస్తే మన రీసెంట్గా నిజామాబాద్నే కదా, మన రోడ్డు మీద అమ్ముతారు చూసినాం, అట్లా కొడుతుంది. మంచిగా బిజినెస్ చేయొచ్చు వీటితోటి. చూడండి ఫ్రెండ్, నేను చేసినట్టు చేయాలి వడలు. వడలమ్మ వడలు 10 రూపాయలకు 2, 10 రూపాయలకి 2. గుండొచ్చ రావాలనే రూల్ లేదు, మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఒక ఆరు జోడైతే కావాలి మాకు, ఎందుకంటే మంచికి 2 తింటాం.
చూడండి గాయస్, నేను చేసిన విధంగా చేయాలి ఇట్లా వడలు అయితే. చూడండి ఇట్లా అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక డైరెక్ట్ ఆయిల్ వేసేద్దాం, ఓకేనా? ఓకే గాయస్, ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే గరం అయిపోయింది. మన నార్మల్ రేంజ్లో కుక్ చేయాలి, I mean గోలియాలి వీటిని. అంటే వడలు ఏంటంటే ఎంత గోలితే మనకు అంత టేస్ట్ వస్తాయి, ఎంత డీప్ ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తాయి వడలు. చూడండి గాయస్, అయిపోతుంది. డాడీ వాసన కమ్మేస్తుంది, వేరే వేరే లెవెల్ మరి వడలు. వడలు డాడీ మక్క వడలు చేసుకుందాం, ఓకేనా? మక్కలు తెచ్చుకొని మక్క వడలు చేసుకుందాం మళ్ళీ. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పని చేయంగా వాళ్ళు మసాజ్ మిషన్ కూడా ఆడుకుంటున్నారు. అయిపోగా ఉర్రు కత్తారు కానీ పని చేస్తారు. ఓకే ఫ్రై. ఓకే గాయస్ చూడండి, ఒక్క 3-4 మినిట్స్ మంచిగా డీప్ ఫ్రై చేయాలి. ఎందుకంటే కొంచెం వేపు అంటే పైన చూసిరా లేయరు చూసిరా కొంచెం బ్రౌనిష్ కలర్ రావాలి, ఎందుకంటే లోపల ఉడకదు అట్లా రాకుంటే. ఓకే గైస్ చూడండి, ఆల్మోస్ట్ మనకు డీప్ ఫ్రై అయిపోయినాయి. కలర్ చూడండి బ్రౌనిష్ కలర్ అయింది. ఇక మంచిగా ప్లేట్లోకి తీసుకొని తిందాం, ఓకేనా? జాలి జాలి జాలి. గైస్ చూడండి, మంచిగా వేపి మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై అయినాయి. వాసన చూస్తే వేరే లెవెల్ ఉంది. టింటిటీ టిటిటీ. చలిగా మంచిగా ప్లేట్లో తీసుకుందాం. ఇంకొక 3 ఉన్నాయి, అవి వేసుకుని తిందాం, ఓకేనా? చలో ఓకే, మనలోకి అది చేసి చూపిద్దాం ఇక. డాడీ
పోల్ పట్టుకో సీలింగ్.
తీసుకోలే,
గరం ఉన్నాయి అసలు.
ఎవరా మిషన్ ఖరాబ్ చేస్తారు కానీ మీరు
బంద్ చేయబోయే పొడా.
తీసుకోరా. డాడీ జెన్యున్ ఇచ్చి రివ్యూ
ఫస్ట్ ఆల్నాడు గరం ఉన్నది.
గరం ఉంటుంది కానీ డాడీ కరెక్ట్
మంచిగా ఉన్నది.
ఓకేనా?
చేతులు మన మందుతో చేతులు
ఏంది ఏం కాదు, టేస్ట్ ఓకేనా?
సూపర్.
ఓకే నేను చెప్తా ఇక. మనం కూడా తీసుకుంటాం ఒకటి. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్రిస్పీగా చూడండి, మంచిగా ఉడికింది, ఎట్లా ఉడికింది చూడండి. ఇగో అబ్బబ్బబ్బ కమ్మ వాసన వస్తుందిరా భారీ. అబ్బా కాలుతుందిరా. ఓకే తిందామయ్యా.
అబ్బా నిజంగా గాయస్ మంచిగా కరకరలాడుతుంది. మన ఏదంటే చికెన్ పకోడీ తిన్నట్టున్నది, కర్ర కర్ర అంటుంది. వేరే టేస్ట్. వీలైతే మళ్ళీ చేసుకుంటాం, అంత మంచిగా అయినాయి, వేరే లెవెల్. నిజంగా చెప్తున్నా, మంచిగా న్యాచురల్ బయట ఇద్దాం అనుకుంటే వర్షం వల్ల మనం ఇంట్లో చేసినాం. ఓకే గైస్, ఈ మన ఇది ఈ వీడియో కనుక మంచి రెస్పాన్స్ వచ్చింది అనుకో, మనం మక్క వడలు చేద్దాం. మక్కలతో మక్క వడలు, ఇప్పుడు ఉల్లిపాయ వడలు కదా, ఇప్పుడు నెక్స్ట్ మక్క వడలు చేద్దాం. ఈ వీడియో కనుక ఒక 50 lakhs వస్తాయి, ఓకేనా? ఓకే, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.